Welcome to MASS TV. కాకినాడ నగరాన్ని కాలుష్య రహిత నగరంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్న మన ఊరు ఫౌండేషన్ కు ప్రతి ఒక్కరూ తమ సహాయ సహకారాలు అందించాలని శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ శ్రీ గ్రంథి బాబ్జీ పిలుపునిచ్చారు. కాకినాడ నగరపాలక సంస్థ 50వ డివిజన్ పరిధి నాగవనంలో గల మన ఊరు ఫౌండేషన్ కార్యాలయంలో ఎకో ఫ్రెండ్లీ వినాయక కాంటెస్ట్ విజేతల బహుమతి ప్రదానోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఊరు ఫౌండేషన్ ఫౌండర్ విద్యాసాగర్ అధ్యక్షతన వహించగా, శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆలయం ధర్మకర్తల మండలి చైర్మన్ గ్రంథి బాబ్జీ ముఖ్య అతిథిగాను, రోటరీ క్లబ్ పాస్ట్ గవర్నర్ వీరభద్రారెడ్డి విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. తొలుత మన ఊరు ఫౌండేషన్ తరఫున నిర్వహించిన ఎకో ఫ్రెండ్లీ గణపతి కాంటెస్ట్ విజేతలు మన ఊరు ఫౌండేషన్ ఫౌండర్ విద్యాసాగర్ ప్రకటించారు. హరీష్ స్పోర్ట్స్ వద్ద ఏర్పాటు చేసిన 7 అడుగుల మట్టి విగ్రహం మొదటి బహుమతి సాధించగా, ఇంద్రపాలెంలో గీసాల శ్రీను ఏర్పాటు చేసిన 4 అడుగుల మట్టి విగ్రహం రెండవ బహుమతిగా గెలుచుకున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా అతిథులు శ్రీగంధి బాబ్జీ, వీరభద్రారెడ్డిలు తలాటం హరీష్, గీసాల శ్రీనులకు శాల్వా కప్పి జ్ఞాపికను సత్కరించారు.
సో అన్నిటి మీద కూడా మన ఊరు ఫౌండేషన్ కార్యం చేయడం జరుగుతుంది. దాంట్లో మాకు కొంతమంది సహకరిస్తున్నారు. మీ సహాయ సహకారాలు ఎప్పుడైనా అవసరమైనప్పుడు మీరు కూడా సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. బాబ్జీ గారిని కూడా రెండు ముక్కలు మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు హరీష్ స్పోర్ట్స్ అయినా నేను వచ్చి 40 ఏళ్ళైనా ఇదే చూడండి. ఆయన దగ్గర సామాన్లు కొంటుంటాం, చేస్తాం. బహుశా మా అబ్బాయి మీకు తెలుసు అనుకుంటా, రాజా.
బాగా రాజా గారు బాగా.
ఎందుకంటే 2-3 సార్లు నేను మా స్కూల్ నుంచి మనిషి వెళ్ళి, మాకు ఏంటంటే అలవాటు, మా క్లర్క్ను పంపించడం, గ్రీన్ఫీల్డ్ స్కూల్కి వెళ్ళడం, సామాన్లు తెచ్చుకోవడం ఉంటుంది. సార్ ఉండరు అక్కడ, క్రియేటివ్ మేము డబ్బులు ఇచ్చి పంపించాం. అప్పుడు వెంటనే మళ్ళీ మా అబ్బాయి ఫోన్ చేస్తే ఈయనకి చెప్పేవారు, ఈయన చెప్పేవారు, సరుకు వచ్చింది. ఎప్పుడు కలిసేవాళ్ళం కాదు. ఈ బేబీ వాళ్ళ ద్వారా ఇప్పుడు కలిసారు. రేపు మేము ఎప్పుడన్నా ఫోన్ చేసి అరువు సామాన్లు అంటే పట్టుకెళ్తాం. అదే ఇంక వీరి గురించి చెప్పాలంటే, వీరికి నేను షాప్ ఇచ్చేటప్పుడు ఆయన ఓపెనింగ్ వెళ్ళాం, అయిపోయింది. మన గ్యాస్ కంపెనీ వీధిలో మా బిల్డింగ్ ఒకటి ఉంది, స్టేట్ బ్యాంక్ పైన. వచ్చారు, చూశారు, కావాలన్నారు, కట్టించాం. వారెవరో కూడా షాప్ ఓపెనింగ్ కానీ నాకు తెలియదు. అది అయిపోయాక వీరి నుంచి ఒకే ఒక మాట చెప్పాలంటే, నెలలో డేట్ ఎప్పుడు వచ్చింది అనేటువంటిది మనం ఈజీగా తెలుసుకోగలం. ఎలా తెలుసుకోగలం చెప్పండి?
అద్దె పడుతుంది, అద్దె టైం చేసేవారు మనం.
ఆ మెసేజ్ వచ్చిందంటే డబ్బులు పడ్డాయంటే 5వ తారీఖు, 4ని కాదు 6ని కాదు, అంత ప్రాంప్ట్గా అంత పద్ధతిగా ఉండేవాళ్ళు ఎవరు లేరు. తర్వాత 2-3 ఊళ్ళో వీళ్ళు బ్రాంచ్లు పెట్టేటప్పుడు అక్కడ బిల్డింగ్ అద్దెకిచ్చే బిల్డింగ్ ఓనర్స్ ఫోన్ చేశారు, ఇలా మీకు కాకినాడ మీకు తెలుసా? నాకు తెలుసు, ఏమి అక్కడ అగ్రిమెంట్ లేకుండా కూడా మీరు ఇచ్చేయచ్చు, అంత మంచి మనుషులు అని చెప్పినటువంటి సందర్భాలు చాలా. నాకు ఈయనతోటి కొంచెం పరిచయం తక్కువ.
ఎక్కువ కాంట్రాక్ట్లో ఉంటారు. ఆయన కూడా చాలా జెంటిల్మెన్గా, పద్ధతిగా వ్యాపారం ఎలా చేయాలో మనందరూ కూడా వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. నాకు తెలిసినంత వరకు ఒక సిస్టమేటిక్గా, ఒక పద్ధతిగా, ఎక్కడ ప్రాబ్లం లేకుండా, ఇబ్బంది లేకుండా చేసేటువంటి మనుషులు ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం కూడా 5 yearsలో మీలాంటి అందరూ సహకరిస్తే కంపల్సరీగా చేయగలరు. ఆ శక్తి వాళ్ళకి ఉంది, భగవంతుడు ఇచ్చాడు. ఇలా ఎవరైనా సరే మనం మన ఇల్లు బాగా ఉంచుకోవాలి, మన వీధిలో బాగా ఉంచుకోవాలి, మన వార్డులో బాగా ఉంచుకోవాలి అని చూస్తారు. ఈయన అలా కాదు, మనం ఉన్నటువంటి ఊరిని ఒక రకంగా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా చెయ్యాలి అనేటువంటి ఒక సత్సంకల్పం ఆయన కలగడం, ఖచ్చితంగా వాళ్ళు చేస్తారనే నమ్మకం నాకుంది. వెనకాల మీలాంటి వాళ్ళు ఎలా ఉన్నారు తప్పకుండా చేయించండి. అలాగే మట్టి విగ్రహాలు, పెద్ద విగ్రహాలు నాకు సరిగ్గా తెలియదు, కానీ మా స్కూల్లో కూడా వినాయక చవితికి ఒక 800-900 విగ్రహాలు ఆ చుట్టుపక్కల మట్టి తెచ్చి చేసి పిల్లలందరికీ కూడా ముందు ఇస్తాం. అలాగే సేమకుర్తి మురళి వాళ్ళ మిస్సెస్ ఉన్నారు, సురేఖ గారు, ఆవిడ కూడా కొత్త కోట నుంచి తెప్పిస్తారు.
హలో మేడం. మేడం వస్తుంది, 10 నిమిషాలు. 10 నిమిషాల్లో చేస్తా.
అవునండి, నేను పంచుతాను.
10 నిమిషాల్లో చేస్తా.
అది ఒక 70-80 వేల రూపాయలు ఖర్చు పెడతారు. పెద్ద విగ్రహాలు ఉంటాయి, చిన్నవి ఉంటాయి, మామూలు ఈ సైజు ఉంటాయి అన్నీ. ఇప్పటి నుంచి కాదు, నాకు తెలిసిన వాళ్ళు కూడా ఒక 10 ఏళ్ళు పాటు పంచి పెడుతున్నారు 10 years నుంచి.
10 ఏళ్ళు.
అలాగే చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ మీరు కలిపితే సబ్సిడీ ఎక్కడ ఏమంటారు, ఎంత విగ్రహం పెట్టాలని లేదు. అలాంటి 10 రూపాయలు అయితే పెద్ద పెడతారు. మామూలుగా ఇంట్లో చేసుకున్నాక ఎంతైతే ఖచ్చితంగా వీళ్ళు ఆశయాన్ని సాధించగలరు. ఎవరు చేసినా చేయకపోయినా, మీకు నచ్చినా నచ్చకపోయినా వాళ్ళు ఈ కార్యక్రమం చేపట్టారంటే కంపల్సరీగా దీన్ని సక్సెస్ చేస్తారు అనే నమ్మకం నాకుంది. తప్పకుండా ఏదైనా ఉంటే మా వంతు మేము కూడా చేస్తాం. ఈవేళ ఈ ఫంక్షన్ పిల్లలు మీ అందరినీ పరిచయం చేయడం నా అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ సెలవు.
మన ఊరు ఫౌండేషన్ స్టార్ట్ చేసినటువంటి సాగర్ గారు, అలాగే ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి బాబ్జీ గారు, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు. మన ఊరు ఫౌండేషన్ అనేది మన సిటీని 5 సంవత్సరాల్లో పర్యావరణ ఫ్రెండ్లీగా చేయాలనే ఉద్దేశంతో ఆయన స్టార్ట్ చేస్తున్నప్పుడు నాతో చెప్పినప్పుడు మేము కూడా లైక్ మైండెడ్ కాబట్టి వెంటనే ఆయన అప్రిషియేట్ చేస్తూ ఒక మాట అన్నాను నేను. నువ్వు చిన్న వయసులో ఉన్నావు, వ్యాపారం చేసుకోవడానికి ఇంకా నీకు బోల్డంత ఉంది, టైం స్పెండ్ చేయడానికి కుదురుతుందా అని అడిగాను ఫస్ట్. అంటే చిన్న విషయం కాదండి, టైం వ్యాపారం చేస్తూ కరెక్ట్గా ట్యూన్ అవుతూ కాకినాడలో ఒక ట్రెండ్ సృష్టిస్తూ ఆయన ఇప్పటికి ఒక 20-25 ఫోన్ షాప్స్ కానీ అలాగే ఫ్రాంచైజెస్ కానీ డెవలప్ చేసుకుంటూ ఈ టైప్ కార్పొరేట్ ఆఫీస్ రన్ చేస్తూ ఇలాంటి వాటి మీద టైం స్పెండ్ చేయడం అనేది చాలా కష్టం. అందుకనే ఫస్ట్ ఆయన అడిగింది ఏంటంటే నేను అదే అడిగాను. ఆయన కమిట్మెంట్ ఆయన మాటల్లో విన్న తర్వాత డెఫినెట్గా నేను మీకు కూడా ఉంటాను నేను అని చెప్పి ఆయనతో నేను చెప్పడం జరిగింది.
ఆయన చెప్పిన తర్వాత వెంటనే 1000 ఏనుగుల బలం వచ్చిందండి. ఎందుకంటే ఆయన ఉంటే ఇంకా ఎలా ఉండదు మీకు తెలుసు కదండి.
ఇంకొకటి ఏంటంటే మన ఊరు ఫౌండేషన్ అని మనం పెట్టుకుంటున్నాము. ఇక్కడ మీరు అందరూ వచ్చారు, దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పుడు కరెక్ట్గా మనం చేయవలసిన పని ఏంటంటే ప్రపంచ మానవాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ తరుణంలో చేయవలసిన పని పర్ఫెక్ట్గా మన పరిసరాలను కానీ మన భూమిని కానీ మనం రక్షించుకోవాలి. రక్షించకపోతే రాబోయే రోజుల్లో మన నెక్స్ట్ జనరేషన్కి చాలా ఫేస్ చేయవలసి వస్తుంది. డెఫినెట్గా మనమే రాబోయే రోజుల్లో చాలా చూస్తాం. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడున్న వర్షాలు. ఈ వర్షాలు వెరీ రీసెంట్గా మనకి వయనాడులో వచ్చినటువంటి ఫ్లాష్ ఫ్లడ్ వచ్చిన తర్వాత మొత్తం ప్రపంచ దృష్టి అంతా ఒకసారి మళ్ళీ మన భారతదేశం మీద, తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల మీద పెట్టడం జరిగింది. ఒక రీసెంట్ దీంట్లో బీబీసీ దీంట్లో రివ్యూ ఒకటి వచ్చింది. దాంట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే 1 డిగ్రీ గ్లోబల్ వార్మింగ్ పెరుగుతుందని మనం అనుకుని అది ఎంతో కాదు కదా, 1 డిగ్రీ అంటే పెద్ద తెలియదు మనకి, మామూలుగా వాటర్ టచ్ చేసినా కూడా తెలియదు. కానీ ఆ 1 డిగ్రీ రైజ్ అవుతున్న వల్ల టోటల్గా ప్రపంచం మొత్తం నుంచి నీటి ఆవిరి అనేది బాగా పెరుగుతుంది. ఆ పెరిగిన దానికి ఎఫెక్ట్ ఈ మధ్యనే మొదలైంది స్టార్టింగ్. అంటే గతంలో వేరే వేరేగా కనపడినా ఇప్పుడు కనపడే సిచ్యువేషన్ వేరే. అది వాళ్ళు చెప్తుంటే దాంట్లో రాసిన దాన్ని బట్టి చూస్తుంటే చాలా ఇంకా రాబోయే రోజులు ప్రతి చిన్న వర్షం కూడా కుంభవృష్టి. అది చెప్పింది వాళ్ళు చెప్పింది ఏంటంటే భూమి నుంచి ఒక 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్ల హైట్లో మేఘాలు ఉంటాయి. ఆ మేఘాలు అనేది ఒక థిక్నెస్ ఉంటుంది. అది రొటీన్గా భూమి నుంచి ఆవిరి వచ్చి ఆవిరి మేఘాల కింద ఫామ్ అయ్యి అది వెళ్తూ వెళ్తూ వర్షం పడడం అనేది ఇప్పటివరకు జరిగిన ప్రక్రియ. ఇప్పుడు ఏంటంటే అబ్నార్మల్గా ఇంకా ఆవిరి అలా డెవలప్ అవుతూ ఉండడం వల్ల ఆ థిక్నెస్ అనేది బాగా పెరిగిపోయిందండి, మేఘాల థిక్నెస్. అది చిన్న మేఘం వెళ్తూ ఉన్నా కూడా దాని ఫేవరబుల్ కండిషన్ వచ్చినప్పుడు డౌన్ పోర్ కూర్చేస్తారు అక్కడ. ఆ డౌన్ పోర్ కూడడంలోనే ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ కానీ ఇది కానీ ఎందుకు దీనికంటే ముందు ఒక 2-3 నెలల ముందు
సామాజిక చింతన ఉన్న అందరికీ గుడ్ ఈవినింగ్.
We are products of our society. మనం ఈ పరిస్థితిలో ఉన్నామంటే అది సమాజం వల్లనే ఈ పరిస్థితుల్లో ఉన్నాం. మనము సమాజానికి కొంత మేలు చేసే పరిస్థితిలో ఉన్నాము. మనం ఈ విధంగా కూడా మనము సమాజానికి మేలు చేయొచ్చు, సమాజానికి తిరిగి ఇవ్వచ్చు అనేది మన సాగరు ఈ ప్లాట్ఫామ్ ద్వారా చేయాలని అనుకున్నాడు. ఇది మనందరికీ కూడా ఆదర్శప్రాయం. మనము ప్రకృతి లేనిదే మనం లేము, సమాజం కూడా లేదు. మనం దేవుని పేరుతో, దేవుడే ప్రకృతి, దేవుని పేరుతో ప్రకృతిని నాశనం చేస్తున్నాం. సో వాటర్ చాలా పవిత్రమైంది. ఆ పవిత్రమైన వాటర్ అది నేచర్. దేవుని పేరుతో ఆ వాటర్ని కలుషితం చేస్తాం. ఓకే, మన సాంప్రదాయాలు, కట్టుబాట్లు ఇటువంటివన్నీ కూడా ప్రకృతికి డ్యామేజ్ చేసే విధంగా కాకుండా ప్రకృతిని కాపాడే విధంగా కూడా మనం మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. పూర్వకాలంలో మన వాళ్ళు ఇలా చేశారు, మేము కూడా ఇలా చేస్తామనే పరిస్థితులు ఉండకూడదు. సో ఫర్ ఎగ్జాంపుల్, మనము వినాయకుడిని నీళ్ళలో పోయి ఉంచాలి అనే బదులు దాన్ని మట్టితో దాన్ని తయారు చేసాము, దాన్ని మళ్ళీ మట్టి చేస్తాము, ఫిల్ చేస్తాము ఒక చోట, మంచిదే కదా. దాని విగ్రహాన్ని తీసుకుని మంచి మట్టిలో, I mean వాటర్లో వేయటము, చాలా ఇబ్బందులు ఫేస్ చేయటం, దానికాడికి మట్టిని మట్టి చేస్తాము, మళ్ళీ ఫిల్ చేస్తాము. సో ఇటువంటి విధంగా కూడా మనము ఆలోచించి పర్యావరణాన్ని, మన నేచర్ని కూడా కాపాడుకోవచ్చు.
దేంతో మీరు అసలు ఇలా ఎందుకు చేస్తున్నారు, అసలు ఎన్ని సంవత్సరాల నుంచి?
మాది 1988 సంవత్సరంలో చిన్నప్పుడు నాకు 12 ఏళ్ళ వయసులో స్టార్ట్ చేశానండి. మాది 1983లో రామరాజు గారు పక్క వీధిలో స్టార్ట్ చేశారు, దోసపూర్ రామరాజు గారు. ఆ పందిరిలోకి మేము సినిమాకి వెళ్ళడం, దేవుని దండం పెట్టుకోవడం, ఈ నీటితోనే నాకు స్ఫూర్తి వచ్చి నేను చిన్నప్పటి నుంచి స్టార్టింగ్ అన్నీ మాకు అప్పుడు మట్టి విగ్రహాలు దొరికి ఇంత విగ్రహంతో స్టార్ట్ చేసి తర్వాత వైజాగ్ నుంచి కొన్ని విగ్రహాలు తెచ్చి తర్వాత మేము ఎప్పటి నుంచైనా సరే మన కథలో కూడా మీకు మన వ్రతకల్పంలో కూడా మట్టి బొమ్మలే తయారు చేయమన్నారు. కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అన్నది ఎక్కడ ఉపయోగించారు. నేను కూడా 2-3 టైమ్స్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడానండి. అది ఎక్కడ కరగదు, మనం దాని మీద పడిపోయినా అది ఎరగదు. అది ఏంటంటే చేతులు కట్టుకునే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ టైప్ మాట. ఎలాగైనా సరే మట్టిది ఘాట్లం ఘాట్లో తెచ్చుకున్నాం విగ్రహాలు ఒక 15 ఇయర్స్ క్రితం. తర్వాత ఘాటంలో కూడా మీకు అలా చేయడం కొంచెం ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే అక్కడి నుంచి చెయ్యి హ్యాండ్ అయితే వాళ్ళు మట్టి నుంచి కొబ్బరి పీచు పెడతారు యాక్చువల్ మట్టి విగ్రహంలో. ఆ కొబ్బరి పీచు పెడతాం కూడా నాకు కర్రలో కొబ్బరి పీచు పెడతాం, అక్కడి నుంచి తేవడం డ్యామేజ్ అవ్వడం కొంచెం ఇబ్బంది అయ్యేది. తర్వాత కోదండ రామాయణ వేలంగి 2013 నుంచి మన దగ్గర చేస్తున్నాడండి. అతను చాలా అతను ఈ వర్క్ మన విగ్రహం 20 రోజులు పడుతుందండి. ఓన్లీ పూర్తిగా మట్టి మన ఈ కాలి కొంచెం ఇటుకలు బట్టి ఉంటుందండి ఆ మట్టి తప్ప మామూలుగా మట్టి పనిచేస్తుంది. మళ్ళీ ప్రత్యేకించి ఆ మట్టి నుంచి తీసుకొచ్చి నది నుంచి ఆ విగ్రహం చేయాలంటే చాలా కష్టం అండి. దీన్ని యాక్చువల్గా కూడా అమౌంట్ కూడా ఎక్కువైపోతుంది, 50,000 అవుతుందండి విగ్రహంకి. ఓ 20 డేస్ నలుగురు రోజు చేస్తుంటారు రెగ్యులర్గా, మళ్ళీ ఆరాలి ఆ విగ్రహం రెగ్యులర్గా కూడా కళ్ళు కూడా విడిపోతుంటాయి, మళ్ళీ మనం వర్క్ చేస్తుంటారు. ఎలాగైనా సరే మన కాకినాడలో కంపల్సరీ మట్టి విగ్రహం పెట్టాలనేది నా కోరిక అండి. ఏ పద్ధతిలో సరే ఇప్పుడు వచ్చిన నాయకులు కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహంకి వెళ్ళినప్పుడు వాళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా మట్టి విగ్రహం నెక్స్ట్ టైం పెట్టాలని చెప్పాలి. వెళ్ళే నాయకులు మేము వెళ్ళే వాళ్ళు ఎవరు ప్రారంభిస్తారో ఆ విగ్రహాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాన్ని నెక్స్ట్ టైం మీరు మట్టి విగ్రహం పెట్టండి, నేను ఇంకా మీకు ఎంకరేజ్ చేస్తానని చెప్పాలండి. వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే మన నాయకులైనా అవ్వచ్చు, ప్రధాన నాయకులైనా అవ్వచ్చు, దానికి ఇనాగ్రేషన్కి వెళ్ళిన వాళ్ళు ఈ మట్టి అవగాహన తీసుకొచ్చి నేను ఏదైనా హెల్ప్ చేస్తాను. ఈ మట్టిది కూడా కాన్స్టిట్యూట్ చెప్పారు సాగర్ గారు చెప్పినట్లుగా కొంచెం కష్టమైన పని అండి. ఎందుకంటే ఎక్కువ మట్టి విగ్రహాలు తయారు చేయలేరు. అంటే వర్షం వచ్చిందనుకోండి ఆ ఉన్న ప్లేస్లో అయ్యి కొన్ని అవుతున్నాయి, ఘాట్లంక ఒకటి, కుమ్మరపాలు ఒకటి, తర్వాత అలా కొన్ని చోట్ల జరుగుతుందండి, పూర్తిగా అవ్వట్లేదు. ఈ మెటీరియల్ కూడా మనం పెట్టలేం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనుకోండి జస్ట్ టచ్ చేసేయచ్చు, 10 డేస్లో అయిపోతుందండి మొత్తం పెయింటింగ్ అని. దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం మట్టి విగ్రహానికి ఎలాగోలాగా ఇంకా మనం అందరూ చూసుకుని అందరూ పెద్దలు ఉన్నారు కాబట్టి మట్టి విగ్రహానికి ఎలాగైనా మీరు చేసిన చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే వీళ్ళందరికీ అవేర్నెస్ గురించైనా సరే మట్టి విగ్రహం పెట్టాలని రేపు అందరూ మన గురించి ఫంక్షన్ జరిగిందంటే మనం కూడా మట్టి విగ్రహం పెడితే మనకి ఒక జనాల్లో గుర్తింపు వస్తుంది అన్నట్టు చేశారు. నేను కూడా ఇలా చేశాను. నెక్స్ట్ మా ఫంక్షన్ ఉందండి. నిజంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను, చాలా thanks అండి. ఈ కార్యక్రమం ఎప్పుడైనా సరే ఈ మట్టి విగ్రహాన్ని మాత్రం అందరం చేద్దామని అనుకుంటున్నాను. నాకు ఇచ్చిన అవకాశం.
అసలు ఆయన పిలిచి ఉండాలి మన టైం ఉంటే.
మీకు మేకింగ్ కూడా పెట్టాను కదా సార్ అది.
ఆయన కూడా ఒకసారి మనం ఏదో సందర్భంలో
అంతకుముందు నాకు ఏం మాట్లాడాలో తెలియట్లేదు. బట్ యాక్చువల్గా ఏంటంటే మట్టి విగ్రహం పెట్టడానికి నాకంటూ ఒక ఇన్స్పిరేషన్ అనుకుంటే అది మా హరీష్ కోచ్ రామన్న. రామన్న తమ్ముడు నువ్వు కూడా ట్రై చేయి, మనకు సక్సెస్ వస్తుంది, మట్టి విగ్రహాలు పెట్టాలి అని చెప్పారు. అదేవిధంగా అందరికీ మట్టి విగ్రహాలు పెట్టాలి అనేది అంత ఈజీ టాస్క్ అయితే కాదు. బట్ ఈ ప్రభుత్వం అనేది కొంతమంది ప్రభుత్వ అధికారులు అనేది సమ్ సబ్సిడీ లైక్ తక్కువ కాస్ట్కి వచ్చేలా ఉంటే ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహం పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారని నేను అనుకుంటున్నాను. Thank you.
Baby world ఉంది కదా కాకినాడలో, దాని ఫౌండర్ని. ఇది ఆఫీస్ అయితే మొత్తం అయినప్పటికీ కార్పొరేట్ ఆఫీస్ అనమాట. మాకు 20 స్టోర్స్ ఉన్నాయి, ఫ్రాంచైజీలు ఉన్నాయి, మా ఓన్ స్టోర్స్ ఉన్నాయి. అన్నిటికీ ఇది అడ్మినిస్ట్రేషన్ ఆఫీసు, పైన గోడౌన్స్ అనమాట, స్టాక్ ఉండే 4 ఫ్లోర్లలో. ఇలాంటి ఆఫీస్ ఇంకొకటి ఉన్నది మనకి కంచమర వీధిలో, అది బాబుజీ గారి దగ్గర తీసుకున్నాం. అక్కడ ఆయన దగ్గరికి వచ్చిన తర్వాత అలా అభివృద్ధి, ఆయన చిన్న తీసుకున్నాం, ఇక్కడ కొంచెం పెద్ద తీసుకున్నాం అనమాట. ఇలాంటిదే బాబుజీ గారి దగ్గర కూడా ఒక ఆయన సొంత దాంట్లో చూద్దాం అనుకున్నాం కానీ కుదరలే. ఇకపోతే ఈ మన ఊరు ఫౌండేషన్ ఏంటంటే నాకు కాకినాడని ఒక గ్రీన్ అండ్ ఎకో ఫ్రెండ్లీ ఊరిగా చూద్దామని, ఎందుకంటే బార్న్ రోడ్ కాకినాడ. సో మన కాకినాడని గ్రీన్ అండ్ ఎకో ఫ్రెండ్లీగా చూడాలనే ఉద్దేశంతో ఒక రాబోయే 5 సంవత్సరాల్లో, అంటే మాకు బాగా హైజీన్ నీట్నెస్ మాకు బాగా ఇంట్లో అలవాటు చేశారు. సో మన ఊరు అలా ఉండాలి అన్న, మన ఊరు కూడా అలాగే ఉండాలి. అంటే డ్రైనేజ్ సిస్టమ్ అవ్వచ్చు, పక్కన రోడ్ల సైడ్స్ గ్రీనరీ అవ్వచ్చు, పొల్యూషన్ ఎక్కువ పెరిగిపోతుంది, హీట్ పెరిగిపోతుంది, టెంపరేచర్. సో రాబోయే అంటే మియావాకి ఫారెస్ట్ ఇలాంటి కాన్సెప్ట్స్ బాగా డెవలప్ చేద్దాం. మల్టిపుల్ ప్లేసెస్లో ప్లాస్టిక్ మీద అవేర్నెస్ తీసుకొచ్చి ప్లాస్టిక్ కన్జంప్షన్ కొంతవరకు తగ్గించి వాటర్ హార్వెస్టింగ్ అంటే ఈ రైన్ వాటర్ని కానీ వాటర్ ట్రీట్మెంట్ చేయడం, లేకపోతే ఈ ఇంకుడు గుంతల కాన్సెప్ట్లో వాటర్ని భూమిలోకి పంపించడం, ఇలాంటి మల్టిపుల్ ఎకో ఫ్రెండ్లీ అలవాట్లని మనం అవేర్నెస్ పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేసి వాటిని దాని మీద ఎక్కువ అవగాహన తెచ్చేలాగా మనం ప్రత్యక్షంగా మనం ఎంతవరకు కొంత చేయగలం, అవేర్నెస్తో పాటు మనం ప్రత్యక్షంగా ఎంత చేయగలం. మొక్కలు నాటడం అయితే అండి, రోటరీలో ఉన్నప్పుడు సుమారు 750 మొక్కల వరకు నాటానండి మంచివి స్కూల్స్లో, పార్క్స్లో అలాంటివి మొక్కలు చేయడం కానీ ఇలా అంటే పెద్ద ఎత్తున మొన్నే ఒక ఈ జనవరిలో దీన్ని స్టార్ట్ చేసామండి అఫీషియల్గా, ఇంకా పూర్తిగా అవ్వలేదు కానీ మొదలుపెట్టాము. దానిలో భాగంగా కొన్ని యాక్టివిటీస్ చేసాం. మన కాకినాడలో ఈ ఎకో ఫ్రెండ్లీ వినాయక కాంటెస్ట్ అనేది పెట్టడం జరిగింది. ఎందుకంటే plaster of Paris too much of ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాటర్లో కలిసిపోవడం, సో దాంతో వాటర్ ఫ్లోటింగ్కి ఇబ్బంది రావడం, లేకపోతే ఎవరైనా వాటర్లో దిగితే వాళ్ళకి ఇబ్బంది, మల్టిపుల్ ప్రాబ్లమ్స్ దీనివల్ల ఉన్నాయి. గతంతో పోల్చుకుంటే ఇయర్ అంటే మా ఎఫర్ట్ మేము చేసిన అవేర్నెస్ పక్కన పెడితే చాలా మట్టి పెరిగేశారు. కొంచెం పెద్దవి కూడా అమ్మారు.
చాలా మార్పు వచ్చింది.
అమ్మడం కూడా మెయిన్ అమ్మడంలోనే ఉంటుందండి, అమ్మే అవైలబిలిటీ ఉండాలి. రాబోయే సంవత్సరంలో కూడా ముందుగానే వీళ్ళందరూ ఎవరైతే అమ్మేవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కొంతమంది డేటా కలెక్ట్ చేశాం. నెక్స్ట్ ఇయర్ ఒక 2-3 నెలల ముందే వాళ్ళతో కొంచెం మాట్లాడి అవేర్నెస్ క్రియేట్ చేసి కొంచెం మీరు ఇవి తగ్గించాలి సంథింగ్ ఏదైనా మాట్లాడి ముందుగానే వాళ్ళతోటి, అంటే ముందు అమ్మడం తెచ్చేసారనుకోండి ఎవరో ఒకరు కొంటారు, కొనకుండా ఉండరు. సో ముందుగానే అంటే ఎటువంటి యాక్టివిటీస్ అయినా సరే మన కాకినాడకి మంచి జరగాలి, ఎకో ఫ్రెండ్లీగా అవ్వాలి. ప్లాస్టిక్ దాని మీద కూడా కన్సంప్షన్ కూడా కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయడం. సో మా దాంట్లో కొంతమంది సభ్యులు ముందుకు, అదే కొంతమంది నాతో పాటు కొంతమంది జాయిన్ అయ్యారు. బాబీ గారు కూడా మాకు ఒక గైడెన్స్ ఇవ్వడానికి ఆయన, సూర్య గారు, శేఖర్ గారు, అబ్బాయి గారు, ఆల్పాటి శ్రీనివాస్ గారు, కృష్ణారావు గారు కొంతమంది నాతో పాటు కొంచెం మాకు సహకరిస్తున్నారు. సో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ మనూరు ఫౌండేషన్ నుంచి యాక్టివిటీస్ అవి కొంచెం చేసి రాబోయే 5 ఇయర్స్ అండి విజన్, 5 ఇయర్స్లో కొంచెం ఎకో ఫ్రెండ్లీగా గ్రీన్గా అవ్వాలి. ఆ ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ ఎకో ఫ్రెండ్లీ, లేకపోతే హరీష్ స్పోర్ట్స్ ఈయనకి ప్రథమ బహుమతి మేము ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే 7 అడుగులు మట్టి విగ్రహాన్ని పూర్తిగా ఇంకా అంటే 100% మట్టి దాంతో చేసి, ఇప్పుడే కాదు గత ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన అంటే ఎకో ఫ్రెండ్లీ మీద కాన్సెప్ట్ జనాలకి అవేర్నెస్ లేని టైం నుంచి కూడా ఆయన చేస్తున్నారు. సో ఆయనకి మేము ప్రథమ బహుమతిగా మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ద్వితీయ బహుమతి హైదరాబాద్లో కొత్త గారు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఈరోజు ఈ మన చీఫ్ గెస్ట్ అయిన బాబ్జీ గారు కూడా మాకు 2013-11 నుంచి తెలుసు. మా స్టోర్స్కి ఆయనే జ్యోతి ప్రజ్వలన అది చేసి ribbon cutting, counter opening main cash ఆయన చేతుల మీదే ఒక 2-3 బ్రాంచ్లు ఓపెన్ చేసాం. మిగతా కొంచెం దూరంలో కనుక ఆయన ఇబ్బంది పెట్టలేక వెళ్ళలేదు. కౌంటర్ మన బాబ్జీ గారు కౌంటర్ ఓపెనింగ్కి సుప్రసిద్ధులు కాకినాడలో. ఆయన చెయ్యి చూడండి, డాక్టర్ హస్తవాస అంటారు కదా, ఆయన సహకారంతో ఆయన విషెస్తో కొంచెం బాగా ముందుకెళ్తున్నాం. బాబీ గారు మీ అందరికీ తెలిసిందే, నాకు రోటరీలో కానీ బయట కానీ ఒక గైడ్ ఆయన అన్నమాట.
మీకే కదా చాలా మంది గైడ్.